ఈరోజు మన ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి అమరుణ్ణి కలుసుకొని తనకు నివాళులు అర్పిస్తున్నాం అనేటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యంగా నంబూరి కేశవరావు, నంబాల కేశవరావు విప్లవోద్యమంలో కొనసాగుతూ ఆయన చదువుకున్నటువంటి రోజులలో వరంగల్లో చదువుకొని పార్టీ చెప్పినటువంటి అంశాలను ఎదురు చూడకుండా, ఎదురు తిరగకుండా పోరాటంలో ముందు నడిచినటువంటి వాడు. ఎనభై రెండులో పార్టీ తనను లీగల్ గా పనిచేయమని చెప్పినప్పుడు వరంగల్లో ఒక హమాలిగా, హమాలీలతో పాటుగా హమాలీ చేస్తూ రెండు సంవత్సరాలు ఆ కార్మిక సంఘాన్ని నిర్మాణం చేస్తూ ఉన్న క్రమంలో తన మీద కేసులు పెట్టి పట్టుకోవాలని చెప్పి పోలీసులు పట్టుకుందామనే ఆలోచనలో ఉన్నప్పుడు తాను రాష్ట్ర జీవితానికి వెళ్లిపోయి ఎనభై రెండులో రాష్ట్ర జీవితానికి పోయిన కామ్రేడు ఈ రోజు వరకు కూడా తను రహస్యంగా ఉంటూ ప్రజా ఉద్యమాన్ని బలోపేతం చేస్తూ, ప్రజలకు చైతన్యం చెప్తూ, తన చదువును, తన కుటుంబాన్ని అందరినీ వదిలిపెట్టి ఉద్యమమే ఊపిరిగా, ఈ దేశమే తన ఇల్లుగా, ఈ దేశంలో ఉన్న ప్రజలే తన పిల్లలుగా తను చేసుకొని ఉద్యమంలో కొనసాగుతున్నటువంటి వాడు కామ్రేడు చనిపోవడం అనేటువంటిది విప్లవోద్యమానికి చాలా తీవ్ర నష్టంగా మనం భావించాలి. ఈనాడు దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆదివాసులను, ఆదివాసీ ప్రజలను రోజుకొక ఎన్కౌంటర్ చేస్తూ జనవరి నుంచి మొదలుకుంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మొదలుకుంటే ఈ రోజు వరకు ఐదు వందల చిల్లర ప్రజలను చంపినటువంటి చరిత్ర వాళ్ళకే ఉన్నటువంటి దాన్ని మనం మనం చూడాలి. ఎందుకంటే ఈనాడు ఆదివాసీ ప్రజలను చైతన్యం చేస్తూ ఆదివాసీ ప్రజలకు రోజు రోజుకు వాళ్ళ యొక్క సమస్యలను తీసుకొని పరిష్కారం చేస్తూ వాళ్ళ యొక్క చదువు రాని వాళ్ళను చదువు చెప్పి, రాజకీయాలు చెప్పి, వాళ్ళ హక్కులేంటి, వాళ్ళు ఎట్లా బతకాలా, ఆదివాసులకు ఉన్నటువంటి హక్కులను ఎట్లా వాళ్ళు అమలు చేయాలా అనేటువంటి దాంట్లో తను నిమగ్నమై ఉన్నటువంటి వాడు అంచెలంచెలుగా తను పార్టీలో ఎదుగుతూ ఈనాడు ఆయన కేంద్ర కమిటీ కార్యదర్శిగా తను బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వాడు కమిటీ కేశవరావు గారు. ఈనాడు తననే టార్గెట్ చేసి కాగార్ ఆపరేషన్ కగార్ పేరుతోటి అడవిని కానిస్తూ అయినప్పటికీ కూడా తను దొరకలేదు. ఆయన అనారోగ్యంతో హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్లో ఒక ద్రోహి ద్వారా పట్టుకొని తను చిత్రహింసలు పెట్టి తనను కొట్టి నాశ తెప్పించుకొని ఈనాడు పక్కకు పెట్టి అక్కడ నుండి ప్రజలను తీసుకొచ్చి ఒక ఎన్కౌంటర్ పేరుతోటి చంపినటువంటి దాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈనాడు ప్రజలను, విప్లవకారులను, మావోయిస్టులను ఆ ప్రాంతంలో లేకుండా చేయడం కోసం కుట్ర పడుతున్నారు. ఎందుకంటే మధ్య భారతదేశంలోని ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఆంధ్ర, తెలంగాణ ఈ బార్డర్లో ఉన్నటువంటి ఆదివాసీలను లేకుండా చేయడానికి ఒక కారణం ఉన్నది. ఎందుకంటే వాళ్ళ కాళ్ళ కింద, వాళ్ళ గుడిసెల కింద, వాళ్ళ యొక్క భూముల కింద ఇరవై ఏడు వేల ఖనిజ సంపద ఉన్నటువంటి దాన్ని ఈనాడు ప్రభుత్వం గుర్తించి విదేశీ స్వదేశీ పెట్టుబడులకు, కార్పొరేట్లకు ఆ భూములను అప్పచెప్పడానికి, అక్కడ ప్రజలను లేకుండా చేయాలనే ఒక కుట్రపూరితంగా ఈనాడు ఆ ప్రాంతాలలో యుద్ధ వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మావోయిస్టులు చైతన్యం చేసి వాళ్ళ యొక్క హక్కులను వాళ్ళ యొక్క హక్కులను అమలు చేసి వాళ్ళను ఎట్లా బతకాలో చూపిస్తున్నటువంటి క్రమము. వీళ్ళు ఉంటే వీళ్ళకు చైతన్యం చేస్తారు, వీళ్ళు ఇక్కడ ఉంటే ఈ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపద మనం చేయలేము, వీళ్ళు ఇక్కడ మొత్తం తీసేస్తేనే ఈ ఖనిజ సంపదను మనం తీసుకోగలుగుతాము అని విదేశీ పెట్టుబడిదారులు, కార్పొరేట్లు వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని ఆ ప్రాంతం మీద యుద్ధాన్ని ప్రకటించారు.